అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. హల్లెలూయా.
హల్లెలూయా.
గత కాలమంతయు వెస్లన్న దేవుడు కృపలో భద్రపరుచుకొని కాపాడి నడిపిస్తూ వచ్చినందుకే చేతులు స్తోత్రాలు చెబుదామా? స్తోత్ర, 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 స్తోత్ర,
స్తోత్రం, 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 స్తోత్రం.
సంవత్సరాలు జరుగుచుండగా తన కార్యాన్ని నూతన పరిచే దేవుడు మరి వెస్లన్న జీవితంలో ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు ప్రభు జరిగించలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్ర, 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 స్తోత్ర,
స్తోత్రం, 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 స్తోత్రం.
సంవత్సరం అనే దయాకిరీటాన్ని తన దాసునికి దేవుడు ధరింపచేసినందుకే స్తోత్రాలు చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయువును అనుగ్రహించి రాబోయే కాలంలో బహుతరములకు ఆశీర్వాదకరంగా సేవకుని దేవుడు బలపరిచి వాడుకునేటట్లుగా స్తోత్రాలు చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వెస్లన్న చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారాన్ని నిర్ణయించి నియమించి సురక్షితంగా తన రెక్కల నీడలో దేవుడు భద్రపరిచి కాపాడేటట్లుగా ఏ అపాయాలు, ఏ ప్రమాదాలు, ఏ బలహీనత దరి చేరకుండా నిత్యము సేవకుని పక్షాన ప్రభు ఉండి నడిపించలాగిన స్తోత్రాలు చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ సంవత్సరంలో మరి చేస్తున్న ప్రతి ప్రయత్నాలలో, వెళుతున్న ప్రతి మార్గాలలో, వెళుతున్న ప్రతి దేశాల్లో మరి మహారాజుగా దేవుడు సేవకుని పక్షాన నిలబడి మహిమ కలిగిన కార్యాలు చేయలాగిన స్తోత్రం చెబుదాం.
స్తోత్రం,
స్తోత్ర, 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 స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
విరుద్ధంగా వ్యతిరేకంగా పోరాడే అన్ని శక్తుల్ని యేసు నామములో దేవుడు ఈ సంవత్సరం లయపరచునుగాక. నీ బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువనేరడని చేసిన వాగ్దానాన్ని దైవ సేవకుల పట్ల నెరవేర్చునుగాక. ఆ విధంగా దేవుడు గొప్ప కాపుదలను దైవజనులకు అనుగ్రహించలాగిన స్తోత్రాలు చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్ర, ప్రేమ స్వరూపి దయా వాత్సల్యత గల దేవా, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తల్లి గర్భములో రూపించబడక మునిపే మీ సేవకుని పట్ల మీరు ఏర్పరిచిన ప్రభా ప్రణాళికను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నా ప్రభా పేరు పెట్టి పిలిచి తండ్రి మీ సేవకుని మహిమపరిచి అద్భుతమైన సేవను ప్రభా మీ సేవకులకు అప్పగించి ఆశీర్వాదకరంగా మీరు నేటి వరకు నడిపిస్తూ వచ్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. తండ్రి, గత సంవత్సరాలన్నింటిలో ఎన్నో పోరాటాలు మీ బిడ్డ పక్షాన మీరు నిలబడ్డారు స్వామి. మీ స్తోత్రం ప్రతి క్షణము తండ్రి కనుపాప వల్ల మీరు కాపాడుతూ వచ్చినందుకే స్తోత్రాలు. ఎన్నో అపాయాలు ప్రమాదాలన్నీ తప్పిస్తూ వచ్చారు స్వామి. ప్రతి స్థలమందు నీ బిడ్డను మీరు ఘనపరుస్తూ వచ్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, మీరు ప్రేమించి మీ సేవకునికి ఆయుష్ని ప్రభ పెంచి ఆయుష్ను పొడిగించి మరొక నూతన సంవత్సరాన్ని మీరు ఇచ్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరం అంతా మీ సేవకుని పక్షాన మీరు నిలబడబోతున్నందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి స్థలమందు మీ సేవకుని మీరు ఆశీర్వదించబోతున్నందుకే స్తోత్రం తండ్రి. దేవా, ఒక ఫలభరితమైన జీవితాన్ని మీరు అనుగ్రహించబోతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడల మీదకి ఎక్కి వ్యాపించెనను వ్రాయబడిన ప్రకారం తండ్రి ఈ సంవత్సరంలో సేవా సరిహద్దులు మీరు విశాలపరచబోతున్నందుకే స్తోత్రం తండ్రి. ప్రపంచవ్యాప్తంగా మరింతగా బలపరిచి వాడుకోబోతున్నందుకే స్తోత్రం.
అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీ సేవకుని మీరు స్వాస్థ్యముగా ఇవ్వబోతున్నందుకే స్తోత్రం తండ్రి. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. కనుపాప వలె మీ సేవకులు మీరు కాపాడుకోండి స్వామి. ఎల్లప్పుడూ మీ రెక్కల నీడలో మీ సేవకుల్ని దాచండి స్వామి. ప్రభువా, మీ సేవకుని ప్రాణం ఎల్లప్పుడూ తెప్పరిల్లాలి ప్రభువా. మీ స్తోత్రం. ఆత్మలు గొప్ప జీవాన్ని కలిగించమని వేడుకుంటున్నాం. దేహాన్ని సురక్షితంగా మీరు కాపాడమని వేడుకుంటున్నాం ప్రభువా. ఏ బలహీనత మీ సేవకుని దరి చేరకూడదు స్వామి. ఆ విధంగా మీరు కంచె వేయమని వేడుకుంటున్నాం స్వామి. మీ స్తోత్రం. నీ దాసుని ప్రేమించి మీరు అనుగ్రహించిన అప్పగించిన బాధ్యతను బట్టి మీకు స్తోత్రం తండ్రి. అన్ని విషయాల్లో మీ బిడ్డ పక్షాన ఉండి మీరు నడిపించమని కోరుకుంటూ నా తండ్రి, ఇంకా ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం సంతోషంగా, ఆరోగ్యంగా, క్షేమంగా, సమాధానంగా జరుపుకోవడానికి కావలసిన దీర్ఘాయువుని అనుగ్రహించి సహోదరులందరిలో మీ సేవకులు మీరు ఘనపరిచి గొప్ప చేసి బలపరచమని వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు ప్రభావ మీ సేవకుల ద్వారా మీరు మాత్రమే పొందుకోమని యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం, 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 ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
God bless you. God bless you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Eslena. Happy birthday to you.